Hyderabad Madhura Nagar PS లో కానిస్టేబుల్స్ పై వేటు పడింది. ముగ్గురు కానిస్టేబుల్స్, హోంగార్డ్ పై సస్పెన్షన్ వేటు వేశారు. అయితే స్పా వ్యభిచార గృహాల నుంచి డబ్బులు వసూళ్లు చేస్తున్నట్టు ఆరోపణలు రావడంతో విచారణ జరిపి చర్యలు తీసుకున్నారు సిపి. హైదరాబాద్ Madhura Nagar police station లో కానిస్టేబుల్స్ పై వేటు పడింది. ముగ్గురు కానిస్టేబుల్స్, ఒక హోంగార్డ్ పై సస్పెన్షన్ వేటు పడింది. స్పా వ్యభిచార గృహాల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు రావడంతో విచారణ జరిపి చర్యలు తీసుకున్నారు సిపి.